నేనండి ఛాన్సీని ఆ ఏంటి ఫస్ట్ నైట్నే రాత్రి అడ్రస్ లేకుండా పారిపోతారా ఎంత బాధపడ్డానో తెలుసా డ్రెస్ లేకుండా పారిపోతే బాధపడాలి కానీ అడ్రస్ లేకుండా పోతే బాధపడడం ఎందుకు చోకు లేకండి రాత్రంతా నిద్ర లేకుండా చేశారు నేను ఉన్నా నిద్ర ఉండేది కాదు కదా ఆ మల్లెపూలైతే ఒకటే గొడవ ఏడి మీ ఆయన ఇంకా రాడేంటి అని అసలు ఎక్కడున్నారు ఆ అదే ఆఫీస్ ఆఫీసులో ఉన్నాను అదేంటండి ఇంట్లోనే ఉండి ఆఫీస్ లో ఉన్నానంటారు రాత్రి నైట్ డ్యూటీ వేస్తే ఎగ్గొట్టి నీ డ్యూటీ వేసుకున్నా ఇంట్లో ఉన్నానని చెప్తే కొంప కొల్లేరు అవుతుంది అవతలెవరు వన్ టౌన్ నుంచి ఎస్పీ గారు ఆ మీరు చెప్పండి సార్ సారా సార్ ఏమిటి కొత్తగా హోమ్ మినిస్టర్ గారు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా సర్లేండి ఇవాళ ఫస్ట్ నైట్ యోగా ఉందా ఆ ట్రై చేస్తాను ట్రై చేస్తారా మంచి టైం అది చూసుకోవాలి కదా ఈ రోజు కూడా ముహూర్తం బాగానే ఉందట శాస్త్రి గారు చెప్పారు అంటే ఏంటండి ఏదో ముహూర్తం అది అంటున్నారు అదే మా శోభనానికి అదే అటే మీకు ఇంకా శోభనం కాలేదా కానివ్వలేదు ఎవరు మా ఆయనే ఆయన అదో టైపు శాస్త్రాలు ముహూర్తాలు అంటుంటారు అంతేనా సెకండ్ ఛానల్ ఏదైనా ఓపెన్ చేశారా లేదండి ఆయన అటువంటి వారు కాదు ఒక్క మాటలో చెప్పాలంటే లేటెస్ట్ శ్రీరాముడు మగాళ్ళపైకి అలాగే కనిపిస్తారండి ఇదిగో ఆవిడ పర్సనల్ మ్యాటర్స్ మనకెందుకు ఏదో పని మీద వచ్చినట్టున్నారు చూసి పంపించు మా ఇన్బాక్స్ పాడైంది ఓహో కాస్త మీరు ఇస్తే ఇస్తాను ఒక్క నిమిషం హలో హలో చిటుగో రేపు పొద్దున తొమ్మిదింటి కల్లా కోర్టుకి వచ్చేయండి నేను వస్తాను ఆ మర్చిపోద్దు హలో ఓకే ఆన్ లైన్స్ ఆర్ బిజీ ప్లీజ్ ట్రై ఆఫ్టర్ వన్ డే ఆ పీపీ కడుతున్నాయి మా లేదండి ఏం ఏమిటండి ఇది ఏది లోకల్ కాల్ చేస్తే ట్రై ఆఫ్టర్ వన్ డే అని చెప్తున్నారు ఎవరు టెలిఫోన్ వాళ్ళు వాళ్ళు వాళ్ళంతేలేండి అదో ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్య ఇదిగోండి థ్యాంక్స్ అండి ఉంటామండి మంచిదండి చాలా మంచిది వెళ్ళరండి పిచ్చిపిల్ల ఫీల్ అవుతుందని అనలేదు కానీ గ్యారంటీకి ఈ అమ్మాయి ముగ్గురు సెకండ్ సెటప్ పెట్టుంటాడు అంతేనంటావా అంతే వాడి ఫేస్ చూస్తేనే నాకేదో తేడా కనిపించింది అతనిది నా ఫేస్ కదా ఛా మీ ఫేస్ కి ఆ వెధవ ఫేస్ కి తేడా లేదు ఇదిగో మొగుడిని పట్టుకుని వెధవా కదవా అనుకో కళ్ళు పోతాయి నా కళ్ళు ఎందుకు పోతాయి నేను ఆవిడ మొగుడిని మొగుడు ఎవరికైనా మొగుడే కదా అదేంటి అదంతే వెళ్ళి టీ తీసురా

ఈ రోజన్న మన సోబను ఇంకో వారం వరకు మా ఎస్పీ మన సోబను వద్దంటానికి ఆయన ఎవరు ఆయన ముహూర్తాలు అవి బాగా పెడతారు అడిగితే చెప్పారు మీ వరుస చూస్తుంటే నాకు డౌట్ గా ఉంది ఏమండి ఏదైనా ప్రాబ్లం ఉంటే సమరం గారు దగ్గరికి వెళ్ళండి ఆయన పక్క పక్క కావాలి రైట్ నువ్వు అటువంటి భయాలను పెట్టుకోవద్దు వన్ వీక్ ఆగు నీ కోరిక తీర్చేస్తాను కాకపోతే ముహూర్తం గురించి ఆలోచిస్తున్నాను అంతే సరే రండి మీకు ఇష్టం అని వంకాయ కూర వండాను భోంచెదురు గాని అదేంటి నువ్వు వంకాయ ఉండవా నువ్వు అంటున్నారు ఇంకెవరైనా ఉంటారా అదే మా హెడ్ గార్డు వెడ్డింగ్ డే అని క్యారెట్ తీసుకొచ్చాడు అందులో వంకాయ ఉంది అందుకని అలా అన్నాను అంటే తినొచ్చారా ఆ తినకపోతే ఫీల్ అవుతాడని కొంచెం తిన్నాను అయితే మళ్ళీ ఎందుకు కూర్చున్నారు నువ్వు ఫీల్ అవుతావని మంచానికే గతి కంచానికి లేకపోతే ఏ లేవండి అది కాదు ఝాన్సీ హలో నేనండి అర్చన్ని ఎక్కడున్నారు ఇక్కడే దగ్గరలో ఉన్నానే ఆ కిర్లోస్కర్ గాడు మురారి గాడు కిటికీ నుంచి తొంగి తొంగి చూస్తున్నారు నాకేదో భయంగా ఉంది మీరు వెంటనే ఇంటికి వచ్చేయండి అలాగే వస్తున్నా మళ్ళీ ఎక్కడికి ఆఫీస్ లో ఏదో సందకం పెట్టాలంట ఇప్పుడే వచ్చేస్తా మీరా ఇక్కడేం చేస్తున్నారు అది డోర్ కలర్ బాగుందని అలాగా వీళ్ళు ఇక్కడే చెయ్యాలి మీరు ఎగ్గోడదా అని చూస్తున్నా అయితే రండి టీవీలో క్రికెట్ మ్యాచ్ వస్తుంది చూద్దాం అలాగా

వాళ్ళిద్దరు ఝాన్సీ గుమ్మ ముందు మన గుమ్మ ముందు తిరుగుతున్నారేంటండి టైం బాగోక ఎవరికి వాళ్ళకే అవును తలుపేసింది కదా మీరెలా వచ్చారు ఫ్రంట్ నుంచి వస్తే నన్ను చూసి పారిపోతారేమోని మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాంటి మా జంటను చూసి ఓర్వలేక తప్పుడు స్టేట్మెంట్ ఇస్తావా సీతారాము లాంటి మా మధ్య పుల్లలే కాదు శివధనుసు పెట్టినా విరిచేస్తాం రే మళ్ళీ ఇటు వచ్చి తప్పుడు మాటలు చెప్పారో కామెడీ కాస్త సీరియస్ అయిపోద్ది కూడా ఇలాంటి వెధవుల మాటలు నమ్మితే ఎలా నమ్ముతానండి మీరేంటో మీ క్యారెక్టర్ ఏంటో నాకు తెలియదా ఆ అసలు నిజం చెప్పినా నేను నమ్మను వైఫ్ అంటే నువ్వేనా వైఫ్ ఇదే మాట మీద ఫిక్స్ అయిపో యాండీ యాండీ మీరు ఇక్కడ ఉన్నారా లేకపోతే పక్కింట్లో ఉన్నాను అనుకున్నావా అలా ఎందుకు అనుకుంటాను ఏం చేస్తున్నారు ఇక్కడ ప్రకృతిలో సిటీని చూస్తున్నాను అయితే ఉండండి కుర్చీలు తెస్తాను కూర్చుని కబులు చెప్పుకుందాం ఓకే అయితే ఇప్పుడు ఏం చేద్దాం ఉంటావు వాళ్ళిద్దరు కాదని ప్రూవ్ చేస్తే అర్చన వాడిని చంపేసి జైలుకి వెళ్ళిపోతుంది ఆ తర్వాత జాన్సీ నేను పెళ్లి చేసుకోవచ్చు మీరు కాదు చిన్ననాటి కలలు నువ్వేమైనా చేసి వాడి గుట్టు రట్టు చేయాలి తలందాక ఏమన్నా దిమాక్ ఖరాబ్ అయిందా మనం అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నది ఈ బాబుని కాదు

నా పేరు మీకు తెలుసు కొండ దేవత పలుకు నీ అబ్బ పేరు శివరాం నీ పెనివిటి పోలీస్ ఆఫీసర్ మనువైనా సుఖం లేని బతుకు నీది అవును నిజమే లోపలికి రండి ఒక పాలి చెయ్యి చూపించు తల్లె అభిలేచ కాలం బాలం భజగోవిందం సీతాకాలం సలివేంద్రం భద్రాచలం గుడిగోపురం గీతలు బ్రహ్మాండంగా ఉన్నాయి కానీ కర్మశడి కన్నీటి దారిలో వివరంగా చెప్పండి మంచోడు మనసున్నోడే నీ పెనిమిటి కానీ అంటే మార్గం ఉంటే చెప్పండి అమ్మోరు బొమ్మని ముందెట్టుకుని నీ పెనిమిటిని పక్కనెట్టుకొని మూడు దినాలు కూకో నాలుగో నీ తొలిరే అవుతాది నెల తిరగకుండానే నువ్వు నెల దప్పుతావే తల్లె కొండవరా ఆ మూడు దినాలు నీ పెరిమిటి బయటికి పోకూడదు తల్లి కాదని పోతే కాటికే పోతాడు నా ప్రాణం పోయినా అని బయటికి పోనివ్వను కాకపోతే మరి ఆయన బాత్రూమ్ కి అది వెళ్ళాలంటే అంటే అర్ధ గంట వెళ్ళచ్చు అంతకు మించి ఎక్కువ సేపు ఎల్లనిచ్చావంటే నీ పసుపుతాడు లేదు మీరు చెప్పినట్టు మూడు రోజులు నా ముందే ఉంచుకుంటాను ఆయన్ని హలో నేనండి అర్చన్ని బాబు పడిపోయాడు తలకు దెబ్బ తగిలింది బాగా తగిలిందా నాలుగు కుట్లు పెట్టాయి ఇప్పుడే హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చాను మీరు వెంటనే బయలుదేరండి అలాగే నేను వెంటనే బయలుదేరి బయలుదేరొస్తాను ఓటి ఇంటికి వెళ్తున్నాను అవసరం అయితే ఫోన్ చేయాలి అలాగే సార్ అహ్ ఏండి మీరు క్షేమంగానే ఉన్నారు కదా అమ్మయ్య ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది జో అద్దం కార్కిన్ తర్వాత ఎందుకు వచ్చావో చెప్పు ని అర్జెంట్‌గా బయటికి వెళ్ళాలి మీరు ఎక్కడికి వెళ్ళడానికి వెళ్ళలేదు నా కూడా ఇంటికి రండి దేనికి మీకు ప్రాణగంట ఉందట బయటికి వెళ్తే ప్రమాదం అంట ఎవరు చెప్పారు కోహితర్లు ఏడ్చారు డబ్బులు కొంచడానికి వాళ్ళు అలాగే చెప్తారు లేదండి వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు మూడు రోజుల పాటు మీరు నా కళ్ళ ముందు ఉంటే గంట గడిచి మన సోపులు కూడా అయిపోతుందట ఇదిగో అలాంటివి నమ్మకూడదు ముందు నేను నమ్మలేదండి కానీ వాళ్ళు అన్ని నిజాలు చెప్పారు అది కాదు మిమ్మల్ని ఎప్పుడూ ఏది అడగలేదు ఇక ముందు అడగను కూడా ఈ ఒక్కసారికి నా మాట వినండి రండి మన ప్లాన్ సూపర్ హిట్ అయిపోయిందయ్యా ఇక ఇది మూడు రోజులు నిండి చచ్చిన ఇడ్చి పెట్టదా మనం ఊహించిన తీయడే గలకి ఒక్కరైతే ఈడు అర్చన గడప ఎక్కలేడు పక్కలేను మళ్ళీ అయితే డాడీ కదమ్మా అంకుల్ సారీ అండి పరు అంకెల దెబ్బ తగలడం వల్ల అనుకుంటా జ్వరం వచ్చేసింది బాబుకు బాగాలేదని మీకు ఎలా తెలుసు అదే ఇందాక బాబు వాళ్ళ నాన్నగారికి ఇప్పుడు ఫోన్ చేసిందంట ఆయన నాతో చెప్పారు వెంటనే వచ్చేస్తారు ఇంకా రాలేదు ఎక్కడున్నారండి ఆయన ఐజీ గారు ఫోన్ చేస్తే వెళ్ళారు ఆలస్యం అవుతుందని మీతో చెప్పమన్నారు మీకు ఏదైనా అవసరం అయితే నన్ను పిలవండి అలాగే రండి పర్వాలేదమ్మా తగ్గిపోతుందిలేరా బాబుకి ఎలా ఉందండి జ్వరం బాగా ఎక్కువైంది ఆయన ఒకటే కలవరిస్తున్నాడు ఆఫీస్ కు ఫోన్ చేస్తే నిన్న మధ్యాహ్నం వెళ్ళిపోయారట ఎక్కడికి వెళ్లారో నాకు చాలా భయంగా ఉందండి మీరు ధైర్యంగా ఉండండి నేను వెళ్ళి ఆయన పంపిస్తాను థ్యాంక్స్ అండి వాళ్ళ బాబుకు బాగోలేకపోతే మీ బాబుకు బాగోలేట అంత కంగారు పడుతున్నారేంటి బిడ్డ ఎవరికైనా బిడ్డే కదా నేను వెళ్ళి చెప్పొస్తాను ఆయనకి మీరు బయటికి వెళ్ళి వెళ్తారండి గండవని చెప్పారుగా బాబుకి ఏదైనా అయితే మీకేదైనా అయితే నాకేం కాదు ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను ఆహా మీరు వెళ్ళొద్దు ఆ పశువాడ్ని చూస్తే నీకు బాధ అనిపించట్లేదు అనిపిస్తోంది కానీ ఈ పరిస్థితిలో ఏం చేయగలం ఆహా ఓ పని చేస్తే ఏ పరే కాడజోడు తీసేసి మీరే వాపుతండ్రులా వెళ్తే మిమ్మల్ని చూసి వాళ్ళ డాడీ వచ్చాడు అనుకుంటాడు దిగులుపోయి జనం తగ్గిపోతుంది థ్యాంక్ యూ జాన్స్ వెరీ మచ్ అదేంటండి అంతలో మూవ్ అయిపోయారు నువ్వు ఫీల్ ఫీలో వెళ్ళమంటుండే నాకు కన్నుతుంటే ఫీలింగ్ వచ్చేస్తాడు లేట్ చేయకుండా వెళ్లండి అలాగే బర్త్ మాట్లాడు ఆరు గంటలు వచ్చేయాలండి లేకపోతే మీకు ప్రాబ్లం అలాగే అర్చనా అర్చనా ఏమండి ఎక్కడికి వెళ్ళారండి బాబుకి ఎలా ఉంది ఏంటి అన్న ఏమైంది దెబ్బ తగిలింది పర్వాలేదే బిడ్డ తండ్రిలా బాగానే యాక్ట్ చేస్తున్నారు సినిమాలో ట్రై చేయించు మీరు రాకపోయేసరికి ఎంత భయపడ్డానో బాధపడ్డానో తెలుసా నేను వచ్చేసా అయ్యో ఆయన ఓవర్ యాక్షన్ చేస్తున్నారే బాబుకు జ్వరం తగ్గే వరకు మీరు బయటకు వెళ్ళటానికి వీల్లేదు అలాగే నేను ఎక్కడికి వెళ్ళను నీతోనే ఉంటాను ఓ మేకా ఒక్కరోజు కూడా మిమ్మల్ని వదిలిపెట్టి ఉండలేనండి పిచ్చిదానా నేను మాత్రం ఉండగలనా అయ్యో కమెంట్ అయిపోతున్నారే కొంపు తీసి ఇలాగే ప్రొసీడ్ అయిపోయి మీరా ఏంటండి మీ వారు వచ్చారా లేదనని చూడటానికి వచ్చాను ఆ ఇప్పుడే వచ్చారు సంతోషం ఉంటానండి ఆ మంచిదండి అచ్చునా హోమ్ మినిస్టర్ గారు వచ్చారు నేను ఒకసారి బయటికి వెళ్ళి వెంటనే వచ్చేస్తాను మండీ వెళ్తారా లేదు నాన్న ఇప్పుడే వచ్చేస్తాగా సరే త్వరగా వచ్చండి అమ్మయ్యా నువ్వు సమయానికి వచ్చి డోర్ కొట్టావు లేకపోతే ఆవిడతో సంసారం మొదలెట్టేవారా చిచి నేను ఎటువంటి వాడినా నీకు తెలీదా చాలండి మీ నాటకాలు బాబుకి బాబులో యాక్ట్ చేశామంటే దానికి మొగుళ్ళు యాక్ట్ చేసి వస్తారా అంటే బాబుకు అనుమానం రాకుండా ఉండాలనే ఏ దాని వాటేసుకుని ముద్దలు పెడితే గాని వాడు నమ్మనన్నాడా బిడ్డ తల్లి కూడా చూడకుండా సొంత దొరికిందని గుండెలుగా అత్తుకొని చి చి మగబుద్ధి పోల్చుకున్నారు కాదు అదే మన శోభరయ్య ఉంటే ఇలాంటి టెప్టిని ఉంటే కాదు కదా కాదు నన్ను ముట్టుకోకండి పెళ్ళిటాల్తో శుభ్రంగా స్నానం చేసి రండి అలాగే అసలు నమ్మి పప్పుడు నాకి బుద్ధి తక్కువ